నా ఈ సంకల్పాన్ని, నా ఈ నిబద్ధతని చాలా కొద్ది సమయంలోనే అద్భుతంగా అర్థం చేసుకొని విశ్లేషించారు జ్యోత్స్నమ్మ. చాలా thank you అమ్మా. చంద్రబాబు నాయుడు గారు పెట్టుకున్న ఈ నమ్మకాన్ని నా మీద ఖచ్చితంగా శిరసావహిస్తాను. రేపొద్దున మనం దగ్గరుండి అత్యధిక భారీ మెజారిటీతో గెలిపించుకుంటేనే ఆయన మన మీద పెట్టుకున్న నమ్మకానికి ఒక అర్థం ఉంటుంది. ఆ అర్థాన్ని, పరమార్థాన్ని ఖచ్చితంగా మనందరం తీసుకొస్తాము అన్న నమ్మకం నాకుంది. అయితే ఎన్నో రకాల అరాచకాల్ని, అక్రమాల్ని మనం చెప్పుకుంటూ వస్తూ ఉన్నాం. మనందరికీ తెలిసిన విషయమే ఇది. ఇక్కడున్న మొక్క గురించి తెలుసు, అక్కడున్న బాబా గురించి మనకు తెలుసు, ప్రతి ఒక్కరి గురించి మనకు తెలుసు. ఇప్పుడు దాని గురించి చర్చ పక్కన పెట్టుకుంటే మనం ఈ వచ్చే 10 రోజుల్లో ఏం చేయాలి అన్నది మాత్రం మాట్లాడుకుందాం. ఎందుకంటే గద్దె దించి రాష్ట్రం నుంచి పరిగెత్తించి పరిగెత్తించి పంపించేయాలి అనే లక్ష్యంతో ప్రతి ఒక్కరం ఇక్కడ కూర్చొని ఉన్నాం. కాబట్టి ఆ లక్ష్య సాధన కోసం ఏం చేయాలి అన్నది మనం మాట్లాడుకుందాం. ప్రతి ఒక్కరం కూడా డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేసుకుంటున్నారు. చాలా ఆనందంగా ఉంది నాకు. నా అక్కలందరూ, అమ్మలందరూ నా కోసం పొద్దునే 6ంటికే లేచి ఈ రోజు పరిగెడుతూ ఉన్నారు. అమ్మ, మీ రుణం నేను ఎప్పటికీ తీర్చుకోలేను. నాకున్న ఈ కొద్ది సమయాన్ని మీరు అర్థం చేసుకొని నా కోసం మీరందరూ రోడ్లెక్కారు. చాలా చాలా అంటే చాలా ఆనందంగా ఉంది.